ప్రకాశం జిల్లా కనిగిరి నియోజకవర్గం వైసీపీ ఫీజు పోరును విజయవంతం చేయాలి. కనిగిరి నియోజకవర్గం వైసీపీ ఇన్ఛార్జ్ దద్దాల నారాయణ యాదవ్. ఒంగోలులో 5వ తేదీన నిర్వహించనున్న వైసీపీ ఫీజు పోరును విజయవంతం చేయాలని కనిగిరి వైసీపీ ఇన్ఛార్జి దద్దాల నారాయణ యాదవ్ కోరారు. కనిగిరిలోని ఆయన క్యాంప్ కార్యాలయంలో ఫీజు పోరు పోస్టర్ ఆవిష్కరించారు. అనంతరం మండల నేతలు, కార్యకర్తలతో నిర్వహించిన సమావేశంలో నారాయణ మాట్లాడుతూ ప్రభుత్వం ఇప్పటికైనా విద్యార్థుల ఫీజు బకాయిలు చెల్లించాలని డిమాండ్ చేశారు.
ఫీజు పోరు కార్యక్రమానికి సంబంధించి వాల్ పోస్టర్ని రిలీజ్ చేసి, ఈ కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత విద్యార్థులకి కానీ, పేదలకి కానీ, ప్రజలకి కానీ మన 19 నుంచి 24లో మన మాజీ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అయిన తర్వాత ప్రవేశపెట్టినటువంటి ప్రతి పథకాన్ని తుంగలో తొక్కుతూ డైవర్ట్ పాలిటిక్స్కు అలవాటు పడి మన జగనన్న ప్రవేశపెట్టిన ప్రతి పథకాన్ని నీరుగార్చి వాళ్ళు ఏవో చిన్న చిన్న పథకాలు చిన్న చిన్నవి చేసుకుంటూ కేసులు పెడుతూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల మీద, కార్యకర్తల మీద, సోషల్ మీడియా అభ్యర్థుల మీద కేసులు పెడుతూ డైవర్ట్ పాలిటిక్స్కి అలవాటు పడుతూ వాళ్ళు చేయాల్సిన కార్యక్రమాలన్నీ మర్చిపోయి వాళ్ళు చేయకుండా కాలయాపన చేస్తున్నటువంటి ప్రభుత్వాన్ని మనం ఎండగడుతూ నిరసనగా రేపు ముఖ్యంగా విద్యార్థులకు జరుగుతున్నటువంటి అన్యాయం మీద రేపు 5వ తారీఖున కలెక్టర్ కార్యాలయం దగ్గర మనం నిరసన కార్యక్రమాన్ని చేపట్టాలి. కాబట్టి మన దివంగత నేత వైఎస్ఆర్ ప్రవేశపెట్టినటువంటి ఫీజు రియంబర్స్మెంట్ ద్వారా ఎందరో పేదలు, పేద విద్యార్థులు ఇంజనీర్లుగా, డాక్టర్లుగా ఎన్నో ఉద్యోగాలు సంపాదించి ఒక ఉన్నత స్థానాన్ని, ఒక గౌరవాన్ని వాళ్ళు పుట్టిన ఊరికి, వాళ్ళ తల్లిదండ్రులకి మంచి పేరు తెచ్చే విధంగా ఆనాడు ఆ ప్రభుత్వంలో మన వైఎస్ఆర్ గారి ప్రభుత్వంలో చాలా చక్కగా రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్తే, ఆ తర్వాత 14 నుంచి 19లో చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ ఫీజు రియంబర్స్మెంట్ని అన్నింటినీ తుంగలో తొక్కేసి వాటిని వదిలేసి వాళ్ళు ఏదో చేశారు.
తెలుగు రాష్ట్రాల్లో సరికొత్త ఒరవడితో ప్రతి క్షణం ప్రజాపక్షం నిలిచేందుకు మినిట్ టు మినిట్ లైవ్ అప్డేట్స్తో పాలిటిక్స్ టు ఎంటర్టైన్మెంట్ ఎప్పటికప్పుడు తాజా వార్తలు, సరికొత్త విశ్లేషణతో మీ ముందుకు వస్తోంది APNTS Telugu news channel.